ఒక వ్యక్తిగా మా ఊరు వచ్చినప్పుడు మా ఊరికి ఎంతో సాయం చేశారండి. మా ఊరు నుంచి మాకు నీళ్ళకి ఇబ్బంది అని ఐదు కిలోమీటర్ల దూరం వచ్చి అతను నడిచి మా బాధలు ఏమో చూసి మాకు బాగా డెవలప్ చేశారు సార్. తర్వాత అతను సొంతగా అతను అతను తోటలో బండి పళ్ళు మాకు పంపించారు.
గడ్డకెళ్ళి
చాలా ఆనందంగా ఉంది సార్.
సంతోషంగా ఉన్నది, ఆనందంగా.
అతను ఎవరికి పంపించకుండా మా ఊరు గుర్తు పెట్టుకొని ఇంతవరకు ఇంత మామిడి పళ్ళు పంపించారంటే ఎంతో ఆనందంగా ఉంది సార్.
మా కురుడి మా మల్లికార్జునరావు ధర్మ.
అతను చాలా డెవలప్ చేశారు మాకు.
మల్లన్నకో ముద్ద, మటి తల్లికి ముద్ద, ఎలుగు పులుగు సెల్లి ఎనబోతు మా తల్లి. గండు పులి మనమికము కాపలా ఇచ్చావు, చెట్టు పుట్టా గాలి చెలమెల్ల నీరూరి. బువ్వెట్టి దీవించి బొట్టెట్టి పంపావు, పక్కలో బిడ్డల్ని సంకనెత్తావు, రాజుల్ని చేశావు, కోటలా మిగిలావు. కొట్టినా కొమ్మల్ని నేలకే ఇస్తాను, గెలిచినా ఊళ్ళన్ని నీ పేర రాస్తాను. అడవి తల్లే నాకు గుణమునిచ్చింది, ఆపదొస్తే నేను గణమునవుతాను, గణమునవుతాను.
పవన్ కళ్యాణ్ గారు, నాయన నువ్వు మట్టుకి మళ్ళా పెద్ద పనిలోకే రావాలా.